హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈ ulavacharu తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు, జ్వరం ఉన్న వాళ్ళు త్వరగా రిలీఫ్ పొందుతారు. వింటర్ సీజన్లో తీసుకుంటే బెటర్. ఎండాకాలంలో తీసుకుంటే కొంచెం వేడి చేస్తుంది. దాంతోపాటు మజ్జిగ తీసుకుంటే సరిపోతుంది.
ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా టూ టీ గ్లాసెస్ ఉలవలు తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్నాక అందులో ten tea glasses drinking water add చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోండి. ఒకవేళ మీకు టైం లేకపోతే ఉదయాన్నే లేవగానే కడిగి పెట్టుకొని నానబెట్టుకోండి, మధ్యాహ్నం వరకు నానిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఎయిట్ టు టెన్ విజిల్స్ పెట్టుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక
ఈ ఉలవలని ఎనిమిది నుంచి పది విజిల్ వచ్చేలాగా ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని డ్రైన్ చేసుకుంటాను. చూసారు కదండి, ఈ ఉలవలు ఉడకబెట్టిన వాటర్ తోటి మనం ఇప్పుడు ఉలవకట్టు are ulavacharu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ulavacharu మనకి కొంచెం చిక్కగా కావడం కోసం నేను కొన్ని ఉలవలను తీసుకొని మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఉడకపెట్టిన ఉలవల్ని కొద్దిగా తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ulavacharu కొంచెం చిక్కగా రావడం కోసం. ఈ మిగిలిన ఉలవల్ని మీరు ఇలా అయినా తినొచ్చు, లేదంటే తాలింపు వేసుకొని తినొచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కిడ్నీలో ఉన్న స్టోన్స్ వన్ మంత్లోనే పోతాయి. ఇప్పుడు ఈ ఉలవచారుకి తయారీ విధానానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు half table spoon, one table spoon ధనియాల పొడి, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కరివేపాకు రెమ్మ, రెండు టమాటోలు, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఆనియన్ ఒకటి పొడుగ్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్.
ఇక తయారీ విధానంలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద బ్యాండీ పెట్టుకొని అది హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు కలుపుకోండి. కలుపుకున్నాక మూత పెట్టుకొని థర్టీ సెకండ్స్ పాటు మగ్గించుకోండి. ఆనియన్స్ మగ్గాయో లేదో చూద్దాం. ఆనియన్స్ మగ్గాక ఇలా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుతూ ఉండండి. కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని కలుపుకోండి. మరొకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు మగ్గించుకోండి. మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకున్నాక మనం ఉడకపెట్టి పెట్టుకున్న ఉలువలని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఒక కప్పు వేసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఉడకబెట్టి పెట్టుకున్న ఉలువల నుంచి వచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, అది యాడ్ చేసుకొని మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మరిగించుకోండి. మరిగించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఎక్కడైతే వాపు ఉందో వాపు చోట కొన్ని ఉలువలను తీసుకొని వేయించుకొని క్లాత్లో కట్టి వాపున్న చోట పెట్టుకున్నారనుకోండి, వెంటనే తగ్గిపోతుంది. అందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ మరిగించుకోండి. మరిగించుకున్నాక టేస్ట్కి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మరో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంతేనండి, tasty and healthy ulavacharu are ఉలవకట్టు ready అయిపోయింది. అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ulavacharu రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.